Dear students, welcome to Nag updates. ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రిజల్ట్స్ అయితే వచ్చేసాయి. విద్యార్థులందరికీ నా శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు వెబ్సైట్లో మీకు ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్కి సంబంధించి షార్ట్ మెమోస్ పెట్టారు వెబ్సైట్లో. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. Board of Intermediate Education Andhra Pradesh short memos. ఇక్కడ మీకు ఫస్ట్ ఇయరా, సెకండ్ ఇయర్ అని అడుగుతుంది. ఏ ఇయర్ అయితే ఆ ఇయర్ పెట్టేయండి. అదేవిధంగా జనరల్, వొకేషనల్ అని అడుగుతుంది. ఇక్కడ జనరల్లా, వొకేషనల్లా, వొకేషనల్ బ్రిడ్జ్ కోర్స్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా పాస్డ్ ఇయర్ మనకు ఇది 25 అని పెట్టాలి, ఈ సంవత్సరం అయిపోయిన వాళ్ళు. గత సంవత్సరం వాళ్ళు కూడా 24 అని పెట్టొచ్చు. అదేవిధంగా 23, 22 వరకు మనకు అవకాశం అయితే ఇచ్చాడు. పాస్డ్ మంత్ కింద మనకు మార్చా, మేనా, అంటే మామూలు ఎగ్జామ్సా లేదా అడ్వాన్స్ సప్లిమెంటరీనా అనేది ఎంటర్ చేయాలి. అదేవిధంగా మీ roll number, date of birth enter చేసి గెట్ డాటా మీద క్లిక్ చేస్తే మీ షార్ట్ మెమో అనేది డౌన్లోడ్ అవుతుంది. So all the best you. Please like, share and subscribe my channel. Thank you.